గుంటూరు కలెక్టరేట్ వద్ద సోమవారం Andhra Pradesh mid level health provider community health officers association నిరవధిక సమ్మె ప్రారంభించింది. ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం ఉద్యోగ భద్రత, ఈపీఎఫ్ పునరుద్ధరణ, నిర్దిష్ట జాబ్ చార్జ్ విడుదల చేయాలని APMCA జిల్లా ఉపాధ్యక్షురాలు వనజ డిమాండ్ చేశారు.
నా పేరు జి వనజ అండి. నేను గుంటూరు డిస్టిక్ APMCA vice ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. మేమందరం ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా పనిచేస్తూ ఉన్నాము. గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్యం బాగా మెరుగుపడిందంటే ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ పాత్ర చాలా ఎక్కువగా ఉంది. ఇంకొక విషయం ఏమిటంటే NHM guidelines ప్రకారము 6 సంవత్సరాలు నిన్న CH వాళ్ళని రెగ్యులర్ చేయాలని మేము అడుగుతూ ఉన్నాము. అంతేకాకుండా 23% హైక్ అనేది అమలు చేయాలని అడుగుతూ ఉన్నాము. ఇంకోటి ఏంటంటే 6, 7, 8 నెలల నుంచి మాకు పెండింగ్ ఇన్సెంటివ్స్, అద్దె బకాయిలు ఉన్నాయి. వాటిని తక్షణమే విడుదల చేయాలని మేము కోరుతా ఉన్నాము. ఇంకా మాకు 23% NHM hike కావాలని అడుగుతా ఉన్నాము. ఇంకొకటి ఈపీఎఫ్ఓని ఒక సంవత్సరం నుంచి మాకు కట్ చేయట్లేదండి. అందరు ఉద్యోగస్తులకి ఈపీఎఫ్ఓ కట్ అవుతుంది కానీ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్కి మినహాయింపు ఇచ్చారు. ఈపీఎఫ్ఓని కూడా వెంటనే పునరుద్ధరించాలని అడుగుతా ఉన్నాము. అంతేకాకుండా నిన్న నెల్లూరు డిస్టిక్లో మా సిహెచ్ఓలు ఈ యొక్క సమ్మెలో భాగంగా సత్యకుమార్ యాదవ్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళడం జరిగింది. కానీ సత్యకుమార్ యాదవ్ గారు మా యొక్క బాధను చూడని పరిస్థితిని మేము చూస్తూ ఉన్నాము. మేము చాలా బాధపడుతున్నామండి. మీరే మా బాధను వినకపోతే మా మాట ఎవరు వింటారు?